కెందుగూడ గ్రామంలో తీవ్ర నీటి ఎద్దడి. మండలంలో మారుమూల గిరిజన గ్రామాలలో తీవ్రమైన నీటి ఎద్దడి నెలకొంది. తీవ్రమైన ఎండలు దాటికి భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో గిరిగ్రామాల ప్రజలు పంట పొలాలు పారే గడ్డ నీరే శరణ్యంగా మారాయి. మండలంలో లక్ష్మీపురం పంచాయతీ కెందుగూడ గ్రామంలో ముప్పై ఎనిమిది కుటుంబాలు, నూట ముప్పై రెండు మంది జనాభా కలిగిన ఈ ఈ గ్రామంలో తీవ్రమైన నీటి ఎద్దడితో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. గ్రామంలో కొండ చలమల నుండి గ్రావిటీ ద్వారా నీటి సౌకర్యం కల్పించినప్పటికీ అడుగంటిపోవడంతో త్రాగునీరు లేక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పత్రికా విలేకరులతో గ్రామస్తులు జగన్నాథం, నీలకంఠం, వెంకట్రావు మాట్లాడుతూ గ్రామంలో ఒక సంస్థ ద్వారా బోరుబావి తవ్వి మోటార్ ద్వారా నీటి సరఫరా చేసేవారని, ఆ నీరు ఎరుపు రంగులోకి మారడంతో ఆ కలుషితమైన నీటిని తాగడం వల్ల గ్రామస్తులు అనారోగ్యాలకు గురయ్యామని అన్నారు. బోరుబావి నీరు ఎరుపు రంగులో మారడం, గ్రావిటీ నీటి ఇంకిపోవడం, తప్పనిసరి పరిస్థితుల్లో గ్రామ సమీపంలో గల పారే పెద్దగడ్డ నుండి నీరు సేకరించి త్రాగుతున్నామని వారు తెలిపారు.
నా పేరు ప్రసాద్ సార్. ఆ, లక్ష్మీపురం పంచాయతీ, కెందుగూడ గ్రామం. మా ఊరు సమస్య అంటే మాకు నీటి తాగడానికి కూడా నీళ్ళు లేవు సార్. ఎండాకాల వేసవకాల సమయంలో తాగడానికి నీళ్ళు కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఆ, మళ్ళీ మాకు సీసీ రోడ్ కూడా లేదు సార్. వర్షాకాలంలో తిరగడానికి చాలా కష్టమైపోతున్నాం సార్. ఆ, మరి ఇక్కడ మా ఊర్లో కరెన్స్ కరెంట్ స్తంభం కూడా ఇరిగిపోయి ఉన్నాయి సార్. అది కొత్త స్తంభం పెట్టాలని మేము కోరుతున్నాం సార్. అదే సార్, మా ఊరు సీసీ రోడ్డు కూడా లేవు సార్. సీసీ రోడ్డు ఈ వర్షాకాలంకి తిరగడానికి కూడా చాలా కష్టం అవుతుంది సార్. ఊర్లో చాలా బురదగా ఉ- ఉంటుంది. మళ్ళీ ఆ బిరిగూడ నుంచి కిందగూడలో కిందగూడ కోడపుట్టు ఈ వీధికి మాకు తార్ రోడ్ కూడా కావాలి సార్. ఈ మధ్యలో తార్ రోడ్ లేదు సార్. ఇక్కడ వర్షాకాలంలో తిరగడానికి చాలా బురదకి మళ్ళీ కష్టమైపోతుంది సార్.
काय नाम तोर ना?
मोर नाम किलो रेंदो।
କାଟା ପାନି ଇବାନ୍ଦି କି ତୁମକେ?
ଆମକେ ପାନି ବାନ୍ଧି କେତେ ଆମେ ଗାଡ଼ର ପାନି ନେଇ ଖାଇବୁ। ଗାଡ଼ ଆଇଲେ ହେ ଛୁଆ ନାଇଁ, ଖାଇଟା ନାଇଁ, ଗୋଲା ପାନି ସେ ଖାଇଲୁନି। କେନେ ଯାଇ ଆଇଲେ ହେ ଗାଡ଼ର ପାନି ସେ ଖାଇଲୁନି। ସସ୍କେ ବୁକ୍କେ ଆମେ କେମିତି ହଇବୁ? ଆମର ଗାଁଏ ପାନି ବାନ୍ଧି ଛୁଆ ଗୋଟେ ନାଇଁ, ଜଲା ଗୋଟେ ନାଇଁ, ଖାଇଟା ନାଇଁ। ଆମେ କେମିତି କରି ଜୁଇବୁ, କେମିତି କରି ଖାଇବୁ ପାନି ନହେଲେ? ଗାଡ଼ର ଛୁଆ ପାନି ଖାଇବୁ ବୋଲେ ଗାଡ଼ ଆଟତେ ରହିଲେ ଖାତ ପାନି ଖାଇ ଖାଇ ରହିବୁ ଆମେ। ତମେ ପାନି ନଦେଲେ, ଖାଇଟା ନଦେଲେ।
ଅଧିକାରୁଲ କୋନଟା ଆସିର ଲାଗି ନାଇଁ ମା?
କୋନଟା ଆସି ରହିଲେ, କୋନଟା ହେନ ଆସତ ନାଇଁ।
ସେ ପାନି କାଟକେ ରଙ୍ଗ ହୋଇଗଲାନି, ସେଟା କୈଲାସ କି ନାଇଁ?
ସେ ପାନି ଆସି ପାନି ଆନଲା ଆସି ରହିଲା, ସେ ସେଟା ଆଟି ଗାଲେ ଆଣିଦେଲା। ପାନି ହେ ଆନଲା ସିନା ଆଟଲାନି କି ନାଇଁ, ଆଟିଗଲା। ଆଜିକେ ଆସାଲକେ ଗୁଡ଼ି ପାନି ଆସେ ନାଇଁ, ସେ ବନ୍ଦ ଲଗେ ପାନି ସେ ନାଇଁ। ଆମେ କେମିତି ହୋଇ ଯିବୁ ତେବେ? ଆମେ ପାନିର ଗିନେ ସେ ଆମେ ଇବାନ୍ଦି ହଇଲୁନି, ପାନି ନହେଲେ ଆମେ।
ఈ నీళ్ళు స్నానం చేస్తే కానీ, బట్టలు ఉతికితే కానీ ఇలాగా రంగుగా మారిపోతున్నాయి. కానీ రైస్ ఇలాగ కడిగిస్తే కిన రైస్ ఈ నీళ్ళు పెట్టి వంట చేస్తే ఆ రైస్ కూడా రెడ్గా మారు మారుతుంది. సరిగా భోజనం కూడా చేయట్లేదు అవ్వదు, అలాగవుతుంది ఈ నీళ్ళు. కానీ గడ్డ నుంచి తెచ్చుకోవడం అంటే గడ్డ నీళ్ళు మంచిది కాదు. దయచేసి బోర్ కూడా మాకు వేస్తారు కానీ బోర్ కూడా సరిగా పనిచేయలేదు. కానీ ఇప్పుడే ఇంకా ఒక ఊట ఉంది సెక్షన్, అయితే ఆ ఊట నుంచి తెచ్చుకుంటామని గవర్నమెంట్కు తెలియజేస్తున్నాము.